మేడం నమస్తే అండి. ఏంటంటే ఎన్డీఏ కూటమి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలోనే మహిళలకి రక్షణ కల్పించింది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో మీకు రక్షణ ఉందా ఎక్కువ?
ఇప్పుడున్న ప్రభుత్వమే బాగుంది. గత ప్రభుత్వంలో మహిళలకనేది విలువ లేకోకుండా ఆహ్, ఎక్కడ చూసినా పిల్లల మీద రేపులు, మర్డర్‌లకి మర్డర్‌లు, మానభంగాలు. వాళ్ళు ఎట్లాగున్నారంటే గత గవర్నమెంట్‌లో ప్రతి ఒక్కళ్ళు గంజాయికి, మందుకి బానిసలైపోయి, కనీసం దేంట్లో కూడా డెవలప్‌మెంట్ అనేది లేకోకుండా గత గవర్నమెంట్‌లో తీసుకుంటే, గత ఐదే అంతకు ముందల జరిగిన గవర్నమెంట్‌లో తీసుకుంటే ఎక్కడ కూడా మహిళలకి రక్షణ లేకోకుండా కేసులు, మానభంగాలు, పోలీస్ స్టేషన్‌కెళ్తే మా మనుషులని ఇడిపించడం అట్లాగే జరిగింది. కానీ గత గవర్నమెంట్‌లో ఎవరికి న్యాయం జరిగింది? ఎంతమంది మనుషుల్ని చంపేయలేదు? ఎంతమంది ఎన్ని కుటుంబాలు రోడ్డు రోడ్డు మీదకి వచ్చినాయో గత గవర్నమెంట్‌లో జనాలందరికీ తెలుసు. అట్లా చూసుకుంటూ పోతే గత గవర్నమెంట్‌లో జగన్ గారి ఇంటి దగ్గర జరిగిన మర్డర్ కేసునే తీసుకుందాం. ఆయన అప్పుడేం చేశాడు? వాళ్ళ ఇంటి దగ్గర అంతమంది పోలీసులు, అంతమంది బందోబస్తి, అన్ని వేల మంది జనాభా ఉన్న ఆయన ఇంటి దగ్గరే స్వయంగా మర్డర్ జరిగితే అప్పుడు మాట్లాడలేదే? అప్పుడు మాట్లాడకుండా ఈ గవర్నమెంట్‌లో మరీ అంత అత్యాచారాలు ఎక్కడ జరుగుతలేదు. ఈ గవర్నమెంట్‌లో ఆడపిల్లల్ని ఎవరన్నా కదిలించాలన్నా కూడా, ఆడపిల్లలు జోలు వెళ్ళాలన్నా కూడా ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, వంగలపూడి అనిత గారు కానీ, హోమ్ మినిస్టరు ఆడపిల్లలకి మంచి అండగా ఉంటున్నారు. ఆడవాళ్ళ జోలు రావాలన్నా కూడా చాలా వాటికి గంజాయిని అరకట్టారు. ఇప్పుడు తీసుకున్న గవర్నమెంట్లో ఈ వచ్చిన ఒక సంవత్సరం గవర్నమెంట్లో చూసుకుంటే ఎక్కడ అంత అత్యాచారాలు లేవు. జనాలకు కూడా రక్షణ అనేది బాగానే ఉంది. అందుబాటులో పోలీసులు కూడా బాగానే ఉంటున్నారు. పోలీస్ శాఖ మంత్రులు కూడా ఎళ్ళంగానే ఎవరికైనా తగిన న్యాయం చేకూరుస్తున్నారు.
అంటే గతంలో మహిళలకి ధీటుగా అంటే ఏదన్నా ఒక యాప్ కూడా తీసు తీసుకొచ్చాము అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వంలో అది అలాంటి యాప్స్ కూడా ఏం లేవని చెప్పి కూడా అంటున్నారు.
ఆయన యాపులు తెచ్చి ఫోన్ చేసిన అంతకు ముందర వన్ జీరో ఎయిట్ తీసుకొచ్చారు. అంబులెన్స్ లేక ఎంతమంది చచ్చిపోయారు కరోనా టైంలో. అప్పుడు వచ్చి మాట్లాడలే. కరోనా టైంలో ఎవరికి సాయం చేశారు? రెండు సంవత్సరాలు కరోనాతో జనాలు అల్లకొల్లాలం అయ్యి తిండికి లేక ఎంతోమంది ఇళ్లల్లోనే మానవ మానవత్వం సం చంపుకొని బయటకు వచ్చి అడుక్కుంటా కూడా సిగ్గిడిసిన వాళ్ళు ఎంతమంది, కొన్ని వేల కుటుంబాలు చచ్చిపోయారు అనమాట. అప్పుడు మాట్లాడని గవర్నమెంట్ నాయకులు అందరూ ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన వచ్చినాక జనాలకి తిండి కానీ, వసతి కానీ, కరువు కానీ ఏమీ లేకోకుండా జనాలందరూ ప్రశాంతంగానే ఉన్నారు. గత గవర్నమెంట్తో పోల్చుకునే దానికంటే ఈ గవర్నమెంట్ వెయ్యి రెట్లు బెటర్ అని కూడా ప్రతి ఒక్క ఆడకూతురు కూడా చెప్పిద్ది వాళ్ళ రోజున. ఇప్పుడేదో ఇప్పుడు చంద్రబాబు గారు ఇచ్చిన హామీల ప్రకారం చూసుకుంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటానే వచ్చారు. తల్లికి వందనమే కానీ, ఉచిత బస్సు ప్రయాణమే కానీ, రైతులకి భరోసా, రైతు భరోసానే కానీ, మళ్ళీ ఒక పక్కన రోడ్లు వేసుకుంటా, ఒక పక్కన కొత్త కొత్త ప్రాజెక్టులు తెచ్చుకుంటా, ఒక పక్కన అభివృద్ధి పా పాఠంలోకి వెళ్ళి వెళ్తా కూడా ఇవాళ ఇచ్చేసుకుంటా వస్తుంటే ఇంకా బురద జల్లాలని చూస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమీ ఎర్రి జనాలు కాదు. జనాలందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా వచ్చినాయి. ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ ప్రకారం ఏ అయితే వచ్చినాయి అన్నీ జనాలు తీసుకుంటున్నారు. జనాలందరూ కూడా సంతృప్తిగానే ఉన్నారు. ఒక పక్కన రాజధాని పూర్తవుతుంది. అట్లా చూసుకుంటే ఆయన గవర్నమెంట్లో రాజధాని అసలు గాలికి వదిలేశాడు చంద్రబాబు. చంద్రబాబు గారు వచ్చినాకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగున్నారు. జగన్ గారు రాజధాని మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా కట్టలేదు. ఆయన ఇచ్చిన హామీల ప్రకారం ఏమి నెరవేర్చలేదు. ఆయన ఇస్తానన్నాడు, ఏం చేశాడు? ఆయన ఇచ్చిన ఏమీ లేవు కదా. అట్లా చూసుకుంటే
అంటే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు మన ట్వీట్ ట్విట్టర్ సాక్షిగా ఒక ట్వీట్ కూడా చేశారు. చంద్రబాబు అధికారంలో రాకముందే విజనరీ అని చెప్పుకున్న మనిషి ఈరోజున సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ వీడియోలు తీసిన మనిషి ఈరోజు అవేమి గాలి మొత్తం గాలికి వదిలేశారు పథకాలు మొత్తం. చిన్న చిన్న పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నాడు చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ ట్వీట్ చేశారు. ఏం చెప్తారు మరి?
జగన్ గారు ఉన్నాయి లేనట్టుగా, లేని ఉన్నట్టుగా కల్పించడంలో వాళ్ళకి వాళ్ళే సాటి. వాళ్ళు జరిగింది జరిగినట్టుగా ఎయ్యరు. ఆ సాక్షి ఛానల్లో కానీ జగన్ గారు కానీ ఒక్కసారి ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో క ప్రజా ఇప్పుడు పాదయాత్రకు వస్తున్నారు కదా, పాదయాత్రకు వచ్చినప్పుడు ఎవరన్నా మాకు సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలు రాలేదు, మాకు ఇదిగో ఈ పని జరగలేదు, మాకు తల్లికి వందనం రాలేదు అని చెప్పమానండి. అప్పుడు చెప్తే అప్పుడు ఒప్పుకుంటారు. ఆయన ప్యాలెస్లో కూర్చొని ఒక ట్రాక్టర్లో ఒక పోస్ట్ వదిలేస్తే ఇప్పుడు మేము ఇక్కడ ఉండి ఒక పోస్ట్ పెడతాం, అది నిజమా అబద్ధమా అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎవరు వాళ్ళు చదువుకున్న వాళ్ళు లేరు, ప్రతి ఒక్క మహిళ కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కుటుంబంలో ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకొని ఉంటున్నారు. ఎప్పుడు బడికి వెళ్ళిన వాళ్ళు కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందిని వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేసుకునే పరిస్థితికి వచ్చారు వాళ్ళ రోజున. ఒక్క ఒక రీతిగా చెప్పుకోవాలంటే చంద్రబాబు గారు వచ్చినాకే గవర్నమెంట్ బాగుంది. అందుకే వాళ్ళకి పట పదకొండు సీట్లకు పరిమితం చేశారు జనాలు. వాళ్ళకి ఈసారి అయితే ఆ సీట్లు కూడా రావు.
ఎందుకని అంటారు? అంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు ఇచ్చారు, ఇప్పుడు పదకొండు కూడా రావని చెప్తున్నా ఉన్నారు మీరు.
ఎందుకని పదకొండు కూడా ఎందుకు రావంటున్నా అంటే గత గవర్నమెంట్లో జగన్ గారికి అందరూ కూడా పెద్దపీట వేసి గెలిపించుకున్నారు. ఎందుకంటే ఆయన డెవలప్మెంట్ చేస్తారు, ఒక అవకాశం ఇవ్వాలని రాజశేఖర రెడ్డి ముఖం చూసి కానీ ఆయన ముఖం చూసి కానీ జనాలందరూ ఓట్లు వేశారు. కానీ ఆయన చేసిన పెద్ద తప్పేంటది చెప్పనా, ఇచ్చిన ఒక్కడు కూడా రాజధాని కడతానని రాజధాని కట్టలా, మద్యపానం నిషేధం అని మద్యపానం నిషేధం చేయాల. ఇంకా మద్యం కల్తీ మద్యం తాగి ఎంతోమంది హాస్పిటల్ పాలైపోయి లివర్లు పాడైపోయి జనాలు కొన్ని వేల మంది చచ్చిపోయారు. ఇవాళ రోజున ఆ గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్లో తీసుకుంటే మద్యం బాగానే ఉందని జనాలు చెప్తున్నారు. మద్యం తక్కువ రకంలోనే జనాలకు అందుబాటులోనే వస్తుంది కాబట్టి ఆ లెక్కను తీసుకుని ఇది బెటరే. ఇవాళ రోజున అంతకు ముందుల వెయ్యి రూపాయలు పని చేస్తే వెయ్యి రూపాయలు తా బోయిన్ షాప్లో పెట్టుకున్నారు. క్వార్టర్ చేసేటప్పుడు చూసుకుంటే మూడు వందలు నాలుగు వందలు, ఇప్పుడు చూసుకుంటే నూట ఇరవై రూపాయలకే వస్తుంది అన్న జనాలే వ్యక్తం చేసుకుంటున్నారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయలేదా? ఇప్పుడు జగన్ గారు చెప్తానికి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారా? చంద్రబాబు గారు ఉచిత బస్సు ప్రయాణం పెట్టారా? ఇవాళ రోజున ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి, అక్కడ నుంచి ఇక్కడ రావాలంటే బస్సు ఎక్కి దిగితే మనం మొమ్మడ ఉన్నదాకా ముప్పై రూపాయలు. ఇవాళ రోజు కూలీవారి పని చేసుకునే పిల్లలైనా నెలవారీ పనులకు వెళ్ళాలన్నా బయటకు వచ్చి కూరగాయలకు వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా బస్సుల్లోనే ఎక్కుతున్నారు. అది జనాలకు కనపడుతుంది. అది వాళ్ళు ఏదో నోటుకొచ్చింది మాట్లాడారు. ఆ పందికొక్కు రోజా ఏదో వాగిందని అట్లా తీసుకున్నా కూడా అవన్నీ ఉచ్చే ఉచితంగా వచ్చిన మాటలే, అవన్నీ ఫేకే, అవన్నీ ఏమీ లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళకేంటంటే తెలుసా, ఇప్పుడు జనాల్లో చంద్రబాబు గారు ఇచ్చిన హామీల ప్రకారంగా అన్నీ అమలు చేస్తున్నాడు, రాజధాని పూర్తి చేస్తున్నాడు, ఓ పక్కన రోడ్లు వేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్.
వీళ్ళు మళ్ళీ వచ్చే గవర్నమెంట్ కూడా వీళ్ళదే వస్తుందని భయంతో బురద జల్లాలి, ఏదో ఒకటి వాళ్ళ మీద లేని పని అక్రమంగా కట్టాలన్న నెపం వేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నిజాయితీగా నీతిగా జనాలకి న్యాయం చేద్దాము, జనాల్లోకి వెళ్దాము, జనాలకి మంచి చేద్దాం అనుకుంటే జనాలు ఎవ్వరు అన్యాయం చేయరు.
ఉమ్.
ప్రజలందరికీ తెలుసు ఎవరి పాలన బాగుందో ఎవరి పాలన బాగాలేదో.
ఉమ్.
ప్రతి ఒక్క ఏపీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. వాళ్ళ రోజున పేడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి బస్సు ఫ్రీగా లేదు, ఇప్పుడు మేము ఉన్నాం, మేము బస్సులో ఫ్రీగానే వచ్చాము, ప్రతి ఒక్కరు ఫ్రీగానే వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్.
మా పిల్లలకి తల్లికి వందనం వచ్చింది, ప్రతి ఒక్క పిల్లలు తీసుకున్నారు.
ఉమ్.
కుటుంబంలో నలుగురుంటే నలుగురు, ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరికి, ప్రతి ఒక్కరి కుటుంబానికి పదమూడు వేలు కాడిగేశారు. వాళ్ళ గవర్నమెంట్లో అందరికీ వేస్తా ఉన్నారు. వేశారు ఆయన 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 సరి చేసుకోలేక ఇప్పుడు.
ఉమ్. నిజంగానండి ఎంత.